మండలం కాగిత రామచంద్రపురం వద్ద నాగార్జున సాగర్ ఎడమ ప్రధాన కాలువ గండిపడిన ప్రాంతాన్ని పరిశీలిస్తున్న బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి, కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ తదితరులు పరిశీలించారు. కాలువ గండిపడి పొలాలలో ఇసుక మెట్టలు వేసిన రైతులకు 50,000 పరిహారం అందించాలని హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, బొల్లం మల్లయ్య యాదవ్లు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నడిగూడెం మండల బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాసరెడ్డి, వెంకటరెడ్డి తదితరులంతా పాల్గొన్నారు.
ఆ రోజు చెప్పిన డిమాండ్లే ఉన్నాయి. వాళ్ళు ఆ రోజు ఏదైతే ప్రజల తరఫున డిమాండ్ చేసిండ్రో, ప్రజలు చెప్పిన పద్ధతుల్లో దాన్ని అమలు చేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ. వాస్తవానికి.